హారతి కార్యక్రమం ఘనంగా జరిగింది. నెక్లెస్ రోడ్డులోని పీపుల్స్ ప్లాజా వద్ద హుస్సేన్ సాగర్ తీరంలో భరతమాతకు మహాహారతినిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ హాజరయ్యారు. గత పదేళ్లలో మోదీ ప్రభుత్వం భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం, భారతీయ విలువలకు పట్టం కట్టడం వంటి పలు కార్యక్రమాలు చేపట్టిందని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. నేటి తరానికి భారతదేశ గొప్పతనం తెలియజేసేందుకే ఈ భరతమాత మహాహారతి కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, మర్రి శశిధర్ రెడ్డి, కొండా విశ్వేశ్వర్ రెడ్డి, దైవజ్ఞ శర్మ, మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
భారత రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. సమాజంలో దేశభక్తిని నిరంతరం జాగృతం చేసే లక్ష్యంతో గత ఏడు సంవత్సరాల క్రితం ఈ యొక్క జనవరి ఇరవై ఆరో తేదీన నెక్లెస్ రోడ్ వేదికగా భారత మాత మహారథి కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇది ఎనిమిదవ కార్యక్రమం. రాజ్యాంగ విలువలను, దేశభక్తిని పెంపొందించడమే ఈ యొక్క మహారథి కార్యక్రమం యొక్క లక్ష్యము. గత పదేళ్లలో మోడీ గారి ప్రభుత్వము భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడము, మన భారతీయ విలువలకు పట్టం కట్టేలా వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందుకే ఈ భారతమాత మహారథి కార్యక్రమము నేటి తరానికి, యువతరానికి, నవతరానికి, భావితరానికి భారతమాత ఔన్నత్యాన్ని, మన దేశ గొప్పతనాన్ని, మన ఆలోచనలు తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.